నేను ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను తర్వాత చేస్తాను వీడియో కాల్ చేయముందు నేను మీటింగ్ లో ఉన్నాను ఇప్పుడు వీడియో కాల్ చేయలేను బాయ్ నేను స్విచ్ ఆఫ్ చేస్తున్నా నేను ఇంటికి వెళ్ళాలి నాతో ఇంట్లో ఉంటూనే వేరేవాడి పక్కలో అలా నన్ను పెళ్లి చేసుకున్నావు కదా వాడితో ఏంటి ఇప్పుడు ఇదే నా ప్రేమ ఎందుకు నవ్వుతున్నావ్ నీకు ప్రాపర్ జాబ్ లేదు మనీ లేదు బ్యాక్ గ్రౌండ్ లేదు అసలు లోకంలో ఏ అయినా నీలాంటి వాడితో రిలేషన్షిప్ లో ఉండాలని ఎందుకు అనుకుంటది కొట్టే వరకు వచ్చింది నా మీద ప్రేమ నువ్వు అడిగినట్టే కానీ ఒక్కసారి నువ్వు నిన్ను నిన్ను పెళ్లి చేసుకుంటాడేమో ఇట్స్ ఓవర్ విత్ ప్రతాప్ ఇంకా మనం ఎప్పటికి ఇలానే కలిసి ఉండొచ్చు ప్రతాప్ కి మన గురించి తెలిసిపోయింది నువ్వు కూడా మీ పేరెంట్స్ కి మన గురించి చెప్పేసి మనం పెళ్లి చేసుకోవచ్చు సీరియస్లీ రేను నేను నిన్ను పెళ్ళా అరే అంటే నీకు ఆల్రెడీ పెళ్ళయింది నీకు పెళ్ళై కూడా నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను నువ్వు ఎలా అనుకున్నావు నువ్వే నా వెంట పడ్డావు నేనెప్పుడు నేను లవ్ చేయలేదు ఐ జస్ట్ ఎంజాయ్ ద టైం అంతే ఇడియట్ నన్ను ఎందుకు చీట్ చేశావు చీట్ చేసింది నువ్వు నువ్వు నీ హస్బెండ్ ని చీట్ చేశావు నేను నిన్ను కాదు అండ్ నాకు ఇంక అవసరం లేదు అర్థమైందా అండ్ నీలాగా పెళ్ళైన చాలా మంది పడతారు బట్ పెళ్ళైంది నీకు ఆ లిమిట్స్ నీకు తెలియాలి మీకే లేనప్పుడు మాకేంది ఎట్లాస్ట్